మనుబోలు మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం కొత్త తహసీల్దార్ హెచ్ సుబ్బయ్య బాధ్యతలను స్వీకరించారు. 2024 సంవత్సరంలో ఎన్నికల సమయంలో ఇక్కడ పనిచేస్తున్న 2020 మరియు 2024 సంవత్సరంలో ఇక్కడ పనిచేస్తున్న తహసీల్దార్ గుంటూరు జిల్లాకు బదిలీ చేశారు. ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుండి చిరంజీవి వచ్చి ఇక్కడ 3 నెలల పాటు ఎన్నికల డ్యూటీలో భాగంగా తహసీల్దార్ బాధ్యతలు నిర్వహించారు.
ఈ ప్రయత్నంలో ఇందుకూరుపేట మండలం నుండి సిహెచ్ సుబ్బయ్య సోమవారం పూర్తిగా రెగ్యులర్ తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించారు. రెవెన్యూ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని ఈ సందర్భంగా సుబ్బయ్య మీడియాకు చెప్పారు. తహసీల్దార్ కార్యాలయంలో ముందుగా డిప్యూటీ తహసీల్దార్ శివ, సర్వేయర్ శ్రీనివాసులు తహసీల్దార్కు సాధారణ స్వాగతం పలికారు. అనంతరం శాల్వాలు కప్పి కొత్త తహసీల్దార్ సుబ్బయ్యకు రెవెన్యూ సిబ్బందిని పరిచయం చేశారు.
నా పేరు సుబ్బయ్య, తహసీల్దార్గా మనుబోలు ఈరోజు జాయిన్ అయ్యాను. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, ఈ మండలంలో ఉండేటువంటి సమస్య ఏదైనా సరే మీరు నేరుగా రెవెన్యూ సంబంధించిన సమస్యలు కానీ ఏదైనా సరే నేరుగా ప్రతి సోమవారం ఇక్కడ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఏదైతే జరుగుతుందో ఇక్కడ నేరుగా వచ్చి మీరు తెలియజేసుకోవచ్చు. ఇక్కడ ఉండేటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడే ఉంటాయి కాబట్టి అందరితో మాట్లాడి మీ సమస్యకి పరిష్కారం కనుగొనడం జరుగుతుంది. ఏదైనా ఇక్కడ కాని పరిష్కారం అనేది ఉంటే పై అధికారులకు రాసి పరిష్కరించడానికి వెంటనే చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఉన్నాయన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటిని ఎలా పరిష్కరించాలనే విధానం కూడా ప్రతి గ్రామం వారు కూడా తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వాటిలో ఇక్కడ మండల స్థాయిలో పరిష్కరించదగినవన్నీ కూడా పరిష్కారం ఖచ్చితంగా చేస్తాం. మండల స్థాయిలో కాకుండా జిల్లా స్థాయిలో గౌరవ కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారి దగ్గర పరిష్కారం కావాల్సి ఉంటే గౌరవ ఆర్డీఓ ద్వారా వాటిని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా నిర్ణీత కాలంలో మాత్రమే వాటిని కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ఆ పరిష్కారం చేయలేని సమస్యలు, అదేవిధంగా కోర్టు డిస్ప్యూట్లు ఉన్నాయన్నీ కూడా కోర్టు నిర్ణయాలు, అదేవిధంగా ఉమ్మడి ఉన్నటువంటి నిర్ణయాలు, ఇవన్నీ నిర్ణయాలు వచ్చిన తర్వాత మాత్రమే వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే, మీ సమస్యలు ఏదైనా సరే ప్రతి సోమవారం ఇక్కడ నిర్వహించే గ్రీవెన్స్కి వచ్చి మీరు తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఈ మండలంలో ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ప్రభుత్వానికి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది.
Thank you sir.